జై శ్రీమన్నారాయణ. గురు పౌర్ణమి అని చెప్పి మనం పిలుస్తూ ఉన్నాం ఈరోజు పండగను. ఈరోజు వారి వారి గురువులను కలిసి గురువులను సత్కరించి గురువులకు తాంబూలాదులు సమర్పించి గురువు దగ్గర అయ్యా మీరు మాకు ఫలానా విషయాలు నేర్పించారు, ఫలానా విషయాలు మేము మీ నుంచి తెలుసుకోగలిగాము అని కృతజ్ఞత ప్రకటించడము, ఇవన్నీ కూడా మనం లోకంలో చూడొచ్చు. నిజానికండి అసలు గురువుకు మనం ఏమి ఇవ్వగలము అని ప్రశ్న గనక వేసుకుంటే జనక మహారాజు గారు ఇదే ప్రశ్న వేస్తారు అష్టావక్రునిని. గురువుగా ఎన్నెన్నో విషయాలు మీరు నాకు చెప్పారు, ఏమి ఇవ్వాలి అని జనక మహారాజు గారు అడిగితే అష్టావక్రుడు అంటాడు, ఈ జ్ఞానాన్ని దేనితో నువ్వు వెలకట్టగలవు? ఈ ఆత్మజ్ఞానాన్ని వస్తువులతో వెలకట్టడం అన్నది అసాధ్యం. కాబట్టి నువ్వు ఏమిచ్చినా, ఎంత ఇచ్చినా, ఏమి సమర్పించినా ఈ జ్ఞానం ముందు అది వెలవెలబోతుంది, ఏమి ఇవ్వలేవయా, దానికి సరి సమానమైంది అని అష్టావక్రుడు సమాధానమిస్తాడు జనక మహారాజు గారికి. అయితే కొండంత దేవునికి కొండంత పత్రి మనం సమర్పించలేం కాబట్టి గురువు అందించే జ్ఞానాన్ని మనం కొలవలేము. కానీ మనం కృతజ్ఞతాపూర్వకంగా మనం ఏమి చేయగలమో అలా మనం మన గురువులను సత్కరించడము, స్మరించడము భారతీయ సనాతన సాంప్రదాయంలో ఒక ఆచారంగా వస్తోంది ఈ గురు పౌర్ణమి రోజున. అయితే అండి, ఈ గురు పౌర్ణమిలో ఉన్న గురువు ఎవరు? ఏ గురువును మనం పూజించాలి? ఏ గురువును మనం తలుచుకోవాలి? ఏ గురువు పట్ల మనం కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి? ఈ ప్రశ్న మనం వేసుకుంటే దానికి సమాధానము వేదవ్యాసుడు. ఆ వేదవ్యాసునికి ఈ వీడియో ద్వారా వాచిక కైంకర్యాన్ని సమర్పించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను రాసి మాతో పంచుకొని ఇందులో భాగస్థులవుతారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అందరికీ మరొక్కసారి గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు. వేదవ్యాసుడు అనగానే అండి మనకు మొట్టమొదటగా గుర్తు రావాల్సిన శ్లోకము వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. భాగవతంలో శ్రీమన్నారాయణుని అవతారాలు ఇరవై ఒకటి అని చెప్పి మనకు కనిపిస్తుంది. మామూలుగా మనం దశావతారాలు అని పది అవతారాల గురించి ప్రముఖంగా మాట్లాడుకుంటూ ఉంటాం. అందులో ఎక్కువగా రామ కృష్ణ అవతారాల గురించి ఎక్కువగా మనం చర్చించుకుంటూ ఉంటాం. కాలానుగుణంగా చూసినా లేదు మానవులమైన మనం మన దృష్టితో చూసినా మనకు కాస్త దగ్గరగా కనిపించే అవతారాలు కాబట్టి రామకృష్ణ అవతారాల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. కానీ అండి, భాగవతము ఆ శ్రీమన్నారాయణుని యొక్క ఇరవై ఒకటి అవతారాలు ఉన్నాయి అని చెప్పి దాని గురించి చెప్పింది. ఆ ఇరవై ఒకటి అవతారాలలో ఒక అవతారము వ్యాసుడు అని భాగవతం చెప్పింది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అవతారం వ్యాసుడు. ఎందుకంటే పరమాత్మ అందించిన జ్ఞానాన్ని, ఆ వేద వాంగ్మయాన్ని మనకు అంటే మానవులకు అర్థమయ్యే భాషలో అర్థమయ్యే రూపంలో అందించాలి అనంటే బృహత్తరమైన కార్యక్రమం అది. ఆ కార్యక్రమాన్ని తలపై పెట్టుకుని ఎంతో గౌరవంగా అత్యద్భుతంగా మనకు అందించిన మహనీయుడు వేదవ్యాసుడు. అసలు ఈ మానవ జాతికి మొత్తం మార్గదర్శనం చేయడం కోసం ఎందరో మహాత్ములు ఋషీశ్వరులు ఉద్భవించారు, మానవ జాతి కోసం అందించారు. అయినా సరే మనం ఈరోజు కూడా అనుసరించగలిగేలాగా ఆచరించగలిగేలాగా మార్గాన్ని సుస్పష్టంగా చూపించిన వారు వేదవ్యాస మహర్షి. ఆయనకు కృతజ్ఞతాపూర్వకంగా మనం స్మరించుకోవడం కోసం ఇదిగో ఈ గురు పౌర్ణమిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వ్యాసుడు అనగానే అండి వివరించేవాడు అని చెప్పి ఒక అర్థం. అయితే వ్యాసుడు అనగానే ఒక మనిషి పేరు అని చెప్పి మనం అర్థం చేసుకోవద్దు. వ్యాస అనేది ఒక గౌరవం, వ్యాస అనేది ఒక మర్యాద, వ్యాస అనేది ఒక బాధ్యత, వ్యాస అనేది ఒక పదవి. అనంతమైన ఈ కాలగమనంలో అప్పటి వరకు జరిగిన చరిత్రను మానవజాతికి అందిస్తూ వర్తమానంలో మనం ఎలా నడుచుకోవాలో, రాబోయే కాలం బావుండాలంటే ఇప్పుడు మనం ఏమి చేయాలో అవన్నీ మనకు అందించే బృహత్తరమైన కార్యము నిర్వర్తించేది ఈ వ్యాసులు. ఒక కాలములో ఒక్కొక్కరు ఆ బాధ్యతను నెరవేరుస్తూ ఉంటారు. అందుకే వ్యాస అనేది ఒక వ్యక్తి కాదు, ఒక పదవి, లేదు ఒక బాధ్యత, ఒక గౌరవము, ఒక మర్యాద అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. నిజానికండి రామాయణాన్ని మనకు అందించిన ఆదికవి వాల్మీకి బృహత్తరమైన కార్యాన్ని వారు చేశారు. మానవుడు ఏ విధంగా నడుచుకోవాలి, అప్పటి వరకు ఏమేం సమస్యలున్నాయి, పరమాత్మ రామావతారాన్ని ఎత్తి ఏ విధంగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ ఈ మానవలోకంలో సమస్యలను ఎదుర్కొంటూ గురువులు చూపించిన దారిలో నడుస్తూ ఏ విధంగా జీవించి ఫలితాన్ని పొందారు, రామాయణం ద్వారా మనకు అందించారు వాల్మీకి మహర్షి. వశిష్ఠ మహర్షి ఒక కాలంలో వారు అందించారు. పరాశర మహర్షి, ఇక మునులు ఋషులు ఎందరెందరో ఎందరెందరో సేవ చేస్తూ వచ్చారు. ఇలా ఎందరో ఉన్నారు. అయినా ఈ మానవ జాతికి చరిత్రగా మనకు అప్పటి వరకు జరిగిన దాన్ని అందిస్తూ, తత్వ విచారణ చేస్తూ, ఆత్మోజ్జీవనానికి కావాల్సిన వేదాంత భాగాన్ని సారముగా మనందరికీ బ్రహ్మసూత్రాలుగా అందించారు వేదవ్యాసుడు. ఆయనే బాదరాయణుడు అని చెప్పి అంటాం, కృష్ణ ద్వైపాయనుడు అని చెప్పి అంటాం. అందుకే వారిని గౌరవించే కార్యక్రమమే ఈ గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి. ఒకసారి అండి చిన్నజీయర్ స్వామి వారు చాలా చాలా అద్భుతంగా సమన్వయం చేస్తూ పౌర్ణమి అనే పదానికి గురువు అనే పదానికి సమన్వయం చేస్తూ చెప్పారు. కాస్త వారేం చెప్పారో కూడా తలుచుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. చంద్రుడు స్వయం ప్రకాశము కాదు. సూర్యుడు అందించే కాంతిని తీసుకొని మనకు చంద్రుడు అందిస్తాడు. పౌర్ణమికి నిండుగా కనిపిస్తాడు. ఆ తర్వాత క్రమక్రమంగా తన కళలను తగ్గించుకుంటూ అదృశ్యమవుతాడు చంద్రుడు. మళ్ళీ కళలను పెంచుకుంటూ పౌర్ణమికి నిండుగా కనిపిస్తాడు. సూర్యకాంతిలో ఉన్న తీక్షణతను తగ్గించి మనకు కావాల్సింది మనకు అందిస్తాడు. ఇది మనకు చంద్రుడు చేసే పని. చంద్రుడి వల్ల మనకు ఓషధులు పండుతూ ఉన్నాయి. మనకు కావాల్సిన ఆహారమంతా పండుతోంది. అందుకే ఆయనను ఓషధీపతి అని చెప్పి పిలుస్తాం చంద్రుడిని. మనకు కావాల్సిన పోషణ ఇస్తాడు చంద్రుడు. అయితే ఓషధులు కేవలం మన కోసమే కాదు, అన్ని జీవుల కోసం. మానవులు, చెట్లు, జంతువులు, పక్షులు, క్రిమికీటకాదులు అన్నింటి కోసం సూర్యుడు చంద్రుడు ఇద్దరూ మనకు అవసరమే. అయితే సూర్యకాంతిలో ఉన్నటువంటి తీక్షణతను తగ్గించి చంద్రుడు సూర్యకాంతిని గ్రహించి మనకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని అందించే విధంగా మనకు కాంతిని అందిస్తాడు. అలా పరమాత్మ అందించే ఆత్మ పోషకమైన విజ్ఞానాన్ని భగవానుడు మనకు అందిస్తే దాన్ని స్వీకరించి ఏ రూపంలో ఎంత మనకు ఎలా అందించాలో అలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, మనందరం సులభంగా స్వీకరించే విధంగా చేసి మనకు అందించే ఈ చంద్రుడు గురుచంద్రుడు అన్నమాట వేదవ్యాసుడు. ఇది చిన్నజీయర్ స్వామి వారు ఒకసారి మాట్లాడుతూ అందించినటువంటి ఒక అద్భుతమైన సమన్వయం అండి. ఇక మళ్ళీ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుంటే వేదవ్యాసుడు సామాన్యమైన పని కాదండి వారు చేసింది. మామూలుగా మనం మాట్లాడుకునేటప్పుడు భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి మనం ఏదో ఒక గురు పరంపరను తలుచుకుంటూ ఉంటాం. మాకు ఫలానా గురు పరంపర అంటే చాలా ఇష్టమండి, లేకపోతే మేము ఫలానా గురు పరంపరకు చెందిన వాళ్ళమండి, ఫలానా గురువు చెప్పిందంటే నాకు ఇష్టమండి, ఏదో చెప్తూ ఉంటాం మనం. కానీ ఏ గురు పరంపర అయినప్పటికీ వారందరికీ మూలం ఎవరు అనంటే వేదవ్యాసుడు. ఉదాహరణకు ఆది శంకరాచార్యుల వారిని మనం తీసుకుందాం. శంకర భగవత్పాదుల వారు అద్వైత అని చెప్పి మనకు కనిపిస్తుంది, అద్వైత సాంప్రదాయం. కానీ దానికి మూలం ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ అనంటే బ్రహ్మసూత్రాలు. వేదవ్యాస మహర్షి అందించినటువంటి వేదాంతములో ఉన్నటువంటివి వాటిని సూత్రాలుగా చేస్తే బాదరాయణుడు బ్రహ్మసూత్రాలు. ఆ బ్రహ్మసూత్రాలను ఆధారంగా చేసుకుని భాష్యాన్ని రచించారు శంకర భగవత్పాదుల వారు. అదే బ్రహ్మసూత్రాలను ఆధారంగా చేసుకుని భాష్యాన్ని రచించారు భగవద్ రామానుజాచార్యుల వారు. అదే బ్రహ్మసూత్రాలను ఆధారంగా చేసుకుని భాష్యాన్ని రచించారు మధ్వాచార్యుల వారు. ద్వైత కోణంలో వారు రచించారు, రామానుజుల వారు విశిష్టాద్వైతము. ఏది ఏమైనప్పటికీ వీరందరికీ అండి ఆధారం ఏమిటి అంటే మళ్ళీ వేదవ్యాసుల వారే. వేదవ్యాసుల వారి పాదంతో సంబంధం ఉన్నటువంటి పరంపరనే గురు పరంపర అని చెప్పి మనం పిలుచుకోవాలి అని మరో సందర్భంలో కూడా చిన్నజీయర్ స్వామి వారు వ్యాఖ్యానించారు. నాకు బాగా గుర్తున్నది. మనకు ఎన్ని సాంప్రదాయాలు కనిపించినప్పటికీ అండి అవి భారతీయ సనాతన ధర్మాన్ని అనుసరించి ఉన్నాయా లేదా అని చెప్పి మనం తెలుసుకోవాలంటే వేదవ్యాస మహర్షి పాద సంబంధం కలిగి ఉన్నాయా లేదా అన్న విషయాన్ని మనం ప్రశాంతంగా ఆలోచించి తర్కించుకుంటే మనకు అర్థమైపోతుంది. వేదవ్యాస మహర్షి అఖండమైన వేద వాంగ్మయాన్ని వ్యవస్థీకరించి ఎన్నో విధాలుగా విస్తరించి ఉన్న వేద ధర్మంలోని సంక్లిష్టతను, వైరుధ్యాన్ని తొలగించి స్పష్టంగా సమన్వయం చేసే విధంగా వేద విభాగం చేసి అష్టాదశ పురాణాలను రచించి, మరోపక్క బ్రహ్మసూత్రాలను అందించి పంచమ వేదము అని పిలుస్తూ ఉన్న మహాభారతాన్ని అందించి ఇలా ఎన్నెన్నో బృహత్తరమైన కార్యక్రమాలను చేశారు వేదవ్యాసుల వారు. మరి మన మనుషులందరికీ అంటే భారతీయ సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉన్నాను, ఎవరు ఆది గురువు మనకు అనంటే వేదవ్యాసుల వారు అని చెప్పి చెప్పుకోవాలి. ఈ వేద విజ్ఞానమంతా పరమాత్మ నుంచి వచ్చింది. వేదములు అపౌరుషేయములు అని చెప్పి మనం చెబుతూ ఉంటాం. పరమాత్మ నుంచి వచ్చాయి వేదములు. వాటిని పరమాత్మ సృష్టి ఆరంభించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మను సృష్టించి ఆయనకు వేదాలను ఉపదేశించాడు. ఇక నడిపించు, లోకాన్ని సృష్టించు అని వేద జ్ఞానాన్ని చతుర్ముఖ బ్రహ్మకు ఉపదేశించాడు పరమాత్మ. ఆ తర్వాత బ్రహ్మగారు ఆయన పుత్రునికి, ఆ తర్వాత ఆయన పుత్రుడు ఆయన పుత్రునికి, ఆయన పుత్రునికి అలా ఒక్కొక్కరు జ్ఞానాన్ని అందిస్తూ వెళ్ళారు. అంతేకాకుండా భగవద్గీతలో మనకు నాలుగవ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకంలోనే కనిపిస్తుందండి. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. అర్జున, ఈ వేద విజ్ఞానాన్ని కాలములో మరికొంతమందికి నేను ఉపదేశించాను. అలా అత్యంత సనాతనమైన, అత్యంత నిగూఢమైన ఈ శాస్త్రాన్ని సూర్య భగవానుడికి నేను చెప్పాను. సరే, వివస్వాన్ అంటారు సూర్యుడిని, ఆయనకు నేను చెప్పాను. సూర్యుడు మనువుకి ఉపదేశించాడు, మనువు ఇక్ష్వాకుకు ఉపదేశించాడు. అలా అలా ఉపదేశిస్తూ వెళ్ళారు. మరి ఏమయ్యింది మధ్యలో ఈ జ్ఞానము అనంటే రెండో శ్లోకంలో కనిపిస్తుందండి, నాలుగో అధ్యాయం భగవద్గీతలో. ఏవం పరంపరా ప్రాప్తమివం రాజర్షయో విదుః స కాలే నేహ మహతా యోగో నష్ట పరంతప. నష్ట అంటే లుప్తమైపోయింది, క్షీణించిపోయింది. జ్ఞానాన్ని నేను అందించాను కదా, అలా ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి అలా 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 జ్ఞానం అందుతోంది. దాంతోపాటు కాల ప్రవాహంలో రకరకాల సమస్యలు ఏమిటేమిటో వచ్చి చేరుతూ ఉంటాయి. కాలములో అది క్షీణించిపోయింది, పూర్తిగా మాయమైపోలేదు, పూర్తిగా అదృశ్యమైపోలేదు. జ్ఞానం ఉందా లేదా అన్నట్టుగా తయారయ్యింది పరిస్థితి. మళ్ళీ ఇదిగో ఎవరు దొరుకుతారా ఈ జ్ఞానాన్ని అందించడం కోసము అని చెప్పి నేను వేచి చూస్తున్నాను అర్జున, ఈనాటికి నువ్వు దొరికావు, ఆసక్తికరంగా వింటూ చెప్పు అనేవాడివి నువ్వు దొరికావు, పైగా నీకు యోగ్యత ఉన్నది వినడానికి, ఆ లక్షణాలు నీలో ఉన్నాయి వినడానికి, అందుకని ఆ జ్ఞానాన్ని మరొక్కసారి నీ ద్వారా లోకానికి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను అని శ్రీకృష్ణుడు జ్ఞానాన్ని అందించాడు. మనకు భాగవతము మొట్టమొదటి శ్లోకంలోనే అండి, తేనే బ్రహ్మ హృదాయ ఆది కవయే ముహ్యంతి యత్సూరయః అని మనకు కనిపిస్తుంది. వ్యాస భగవానుడు రచించిన భాగవతంలోని మొట్టమొదటి శ్లోకంలో ఉన్నది ఏమిటంటే, పరమాత్మ సృష్టి ఆరంభంలో ఈ వేద విజ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని అందాం, దాన్ని మొట్టమొదటగా తన ద్వారా జన్మించినటువంటి బ్రహ్మదేవునికి ఎప్పుడో సృష్టి ప్రారంభమైనప్పుడు ఈ జ్ఞానాన్ని అందించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు అలా అలా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఒకరి నుంచి ఒకరికి ఒకరి అలా అందిస్తూ వచ్చాడు. కానీ మళ్ళీ మనకు భగవద్గీతకు వచ్చి ఒకసారి సమన్వయం చేసుకుంటే అర్థమయ్యేదేమిటి, కాలానుగుణంగా చూస్తే ఎన్నెన్నో సమస్యలు కానీ ఏమిటేమిటో వచ్చి చేరుతూ ఉందా లేదా అన్నటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ అప్పుడు ఇదిగో అర్జున నేను నీకు చెప్తూ ఉన్నాను అన్నాడు కృష్ణుడు. అయితే ఇక్కడ ఇంకో సమస్య ఏమొచ్చిందంటే, పరమాత్మ అర్జునునికి జ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఏం ఉపదేశించాల్సి వస్తుందండి చెప్పండి? వేదం ఎవరిని చూపిస్తుంది? పరమాత్మను చూపిస్తుంది. వేదం ఏ తత్వాన్ని చూపిస్తుంది? పరమాత్మ యొక్క తత్వాన్ని చూపిస్తుంది మనకు కదా. ఆయన తత్వాన్ని ఆయనే చెప్పాల్సి వస్తోంది భగవద్గీతలో. అయితే మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు అంటాడు శ్రీకృష్ణుడు. నాకు నమస్కరించు అంటాడు కృష్ణుడు అర్జునుణ్ణి. అంటే ఏమిటి పరిస్థితి అంటే, పరమాత్మనే తత్వాన్ని చెబితే సూర్యుడు తనంత తాను వచ్చి ఎండ ఇస్తే ఎలా ఉంటుందో పరిస్థితి ఎలా ఉంటుంది అన్నారు. అందుకే ఆ తీక్షణతను తగ్గించి వెన్నెలగా మార్చి మనకు కావాల్సిన జీవనాన్ని అమృతమయంగా మనకు అందించే చంద్రుడు ఈ గురువు. అర్జున, ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః.
అన్నారు. జ్ఞానులు తత్వాన్ని దర్శిస్తారు, సత్యాన్ని వారు తెలుసుకుంటారు, వారు నీకు జ్ఞానాన్ని ఉపదేశించగలరు అన్నాడు కృష్ణుడు. ఎవరిని అడగాలి? జ్ఞానినః, జ్ఞానులు, తత్వాన్ని ఎవరైతే దర్శించి ఉన్నారో, పరమ సత్యము అంటే పరమాత్మను హృదయంలో ఎవరైతే దర్శించి ఉన్నారో వారు నీకు దారి చూపించగలరు, జ్ఞానాన్ని వారు ఉపదేశించగలరు అని అర్జునునికే కాదండి అందరికీ చెప్తూ ఉన్నాడు కృష్ణుడు. తత్వద్రష్టలు అయిన గురువులు తత్వాన్ని చూస్తారు, దర్శిస్తారు, అది మనకు అందిస్తారు. గురువు ఎప్పుడు అండి నన్ను పూజించు నన్ను పూజించు అని చెప్పి గురువు ఎప్పుడు చెప్పడు, నాకు నమస్కరించు అని చెప్పి గురువు చెప్పడు. కానీ సమస్య ఏమొస్తున్నది? కృష్ణ పరమాత్మ ఆయనే గురువు, ఆయనే పరమాత్మ భగవద్గీత చెప్పేటప్పుడు. అందువల్ల ఏం చేయాల్సి వస్తున్నది? కృష్ణ పరమాత్మ ఆయనే పరదైవము, ఆయనే తత్వము. కృష్ణుడు సరే శ్రీమన్నారాయణుని యొక్క అవతారము కృష్ణుడు, నాకు నమస్కరించు అని చెప్పాల్సి వస్తున్నది అర్జునునికి. పరమాత్మకు నమస్కరించు అని చెప్పాడు అనుకోండి కృష్ణుడు, పరమాత్మ ఎవరు మళ్ళీ అంటే మళ్ళీ కృష్ణుడు పరమాత్మే. అందుకని మన్మనాభవ మద్భక్తో మధ్యాజీమాం నమస్కురు అనాల్సి వచ్చింది కృష్ణుడు. కానీ ఇతర గురువుల పరిస్థితి మీరు చూడండి. గురువు ఎప్పుడు కూడా నన్ను పూజించు అని చెప్పి చెప్పడు, నాకు నమస్కరించు అని చెప్పడు, చెప్పాల్సిన అవసరం లేదు. భగవంతుడిని పూజించు అని చెప్పేవారు గురువు, పరమాత్మను శరణాగతి చేయి అని చెప్పేవారు గురువు. ఎవరు ఈ జ్ఞానాన్ని ఏ రూపంలో అందించినా అది వేదవ్యాసుడు చెప్పినటువంటి జ్ఞానమే. మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏమిటంటే వేదవ్యాసునితో పాద సంబంధం కలిగి ఉన్నటువంటి గురు పరంపరనా కాదా మనం ఆశ్రయిస్తున్నది. ఆ విషయాన్ని గనక మనం తెలుసుకుంటే అప్పుడు మనం సరైనటువంటి ట్రాక్లో ఉన్నట్టే. లేకపోతే ఏం జరుగుతుందంటే అండి, ట్రాక్ మనం తప్పుతాం. భారతీయ సనాతన ధర్మంలా కనిపించే చాలా చాలా ఉన్నాయి, కనిపిస్తూ ఉండొచ్చు లోకంలో. అవి భారతీయ సనాతన ధర్మం పాటించేవి కావు, భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటివి కూడా కావు. అవి భారతీయ సనాతన ధర్మానికి చెందినవా కాదా ఎలా తెలుసుకోవాలి అంటే వేదవ్యాసుల వారితో పాద సంబంధం కలిగి ఉన్నాయా లేవా, వారే గురువులు. అలాంటి ఆచార్య పరంపరకు చెందిన వాళ్లను మనందరం పూజించి గౌరవించి వారు చెప్పేది విని పాటించి తరించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎన్నెన్నో మార్గాలు ఈ లోకంలో కనిపిస్తూ ఉండొచ్చండి, మార్గాలు ఎన్నో రకాలుగా చీలిపోయి కనిపిస్తూ ఉండొచ్చు. కానీ మనం పూజించే గురువులందరికీ గురువు ఎవరయ్యా, ఆది గురువు అనంటే వేదవ్యాసుల వారే. మనకు దగ్గరగా ఉండి, అంటే ఎందరెందరో వ్యాసులున్నారు అని చెప్పి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. వ్యాస అనేది ఒక పదవి కాబట్టి అనంతమైన ఈ కాల ప్రవాహంలో ఎందరో వ్యాసులున్నారు అని చెప్పి మనం చెప్పుకున్నాం. మనకు దగ్గరగా ఉండి, మనకు దగ్గరగా తెలిసి, మనకు ఇప్పుడు మనం తెలుసుకుంటున్నటువంటి ఈ చరిత్రను, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన ఎన్నెన్నో విషయాలను పురాణాల ద్వారా మనం అందుకుంటూ ఉన్నాం, తత్వశాస్త్రం ద్వారా మనం అందుకుంటూ ఉన్నాం. అదంతా నిర్మించి మనకి ఇచ్చిన వారు ఎవరు అనంటే వేదవ్యాసుల వారు. వారు జ్ఞానాన్ని సృష్టించలేదు, పరమాత్మ సృష్టించినటువంటి జ్ఞానాన్ని మనకు కావాల్సిన విధంగా ఈ భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు మనం ఏమి చేయవలనో అదంతా సమన్వయం చేస్తూ మనకు అందించినటువంటి వారు వేదవ్యాసుల వారు. వారి పేరు, ఇప్పుడున్నటువంటి వ్యాసుల వారి పేరు ఏమిటంటే కృష్ణద్వైపాయనుడు. ఆయన అందించిన పరంపరలో మనం ఉన్నామా లేదా అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ యుగంలో మనం గమనిస్తే ముందుగా శంకర భగవత్పాదుల వారు మనకు కనిపిస్తారు. మనం ముందు మాట్లాడుకున్నట్టు వేద వాంగ్మయానికి ఒక జాజ్వల్యమానమైన కాంతిని తీసుకొని వచ్చిన వారు శంకర భగవత్పాదుల వారు. ఆ తర్వాత భగవద్ రామానుజుల వారు వారి మార్గంలో వారు, మధ్వాచార్యుల వారు వారి మార్గంలో వారు, వైదిక మార్గాలకు వీరందరూ జీవనం పోశారు. కానీ అసలు వైదిక మార్గానికి ముందు జీవనం పోసిన వారు ఎవరయ్యా అంటే వేదవ్యాసుల వారు అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఆయనతో సంబంధం ఉన్నవాళ్లే వీళ్ళందరూ కూడా. ఆది శంకరుల వారు కానీ, రామానుజుల వారు కానీ, మధ్వాచార్యుల వారు కానీ వారు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారంటే ఆ బ్రహ్మసూత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి? బాదరాయణ మహర్షి స్థిరీకరించినటువంటి, సూత్రీకరించినటువంటి బ్రహ్మసూత్రాలు, వేదవ్యాసుల వారు అందించినటువంటి జ్ఞానమే అదంతా కూడా. కాబట్టి మనందరం ఈ మార్గాలలో ఉన్నాం కాబట్టి వేదవ్యాసుల వారి పాద సంబంధంతో మనం జీవిస్తూ ఉన్నాము. కనుక ఈరోజు మనం వేదవ్యాసుల వారిని తలుచుకుంటూ గురు పౌర్ణమి మనం జరుపుకుంటూ ఉన్నాం. అయితే కేవలం అద్వైత, ద్వైత, విశిష్టాద్వైత ఈ ముగ్గురు మాత్రమే ఉన్నారండి అని చెప్పి అనుకోవద్దు. ఇంకా శాఖోపశాఖలుగా ఉన్నది. మన భారతదేశంలో చూస్తే నింబార్క సాంప్రదాయం ఉంది, చైతన్య మహాప్రభు సాంప్రదాయం ఉంది, భక్తి సాంప్రదాయం ఒకటి, వల్లభాచార్యుల వారి సాంప్రదాయం ఉంది, గుజరాత్ వైపు వెళితే మనకు కనిపిస్తుంది. ఇలా మరికొన్ని సాంప్రదాయాలున్నాయి. వారు కూడా గురు పౌర్ణమి రోజు వారి వారి గురువులను స్మరించడంతో పాటు వ్యాస భగవానుడిని ప్రత్యేకంగా వారు పూజిస్తారు. అలాగే అండి, భాగవతం పదకొండవ అధ్యాయంలో ఒక శ్లోకం వస్తుంది. తస్మాద్ గురుం ప్రపద్యేత జిజ్ఞాసు శ్రేయ ఉత్తమం శాబ్దే పరే చ నిష్ణాతం బ్రహ్మణ్యుపశమాశ్రయం. అంటే అండి, సత్యాన్ని అన్వేషించాలనుకునేవారు, పరమాత్మ తత్వాన్ని దర్శించాలి అనుకునేవారు తమను తాము గురువుకు శరణాగతి చేసుకోవాలి. అంటే గురువు అనంటే మనకు మ్యాథ్స్, ఫిజిక్స్, సైన్స్ ఇవి బోధించేవారు కాదు. వారు లౌకికమైన జ్ఞానాన్ని వారు అందిస్తారు. కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, పరమాత్మకు సంబంధించిన జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని మేల్కొలుపుతూ మనల్ని ముందుకు తీసుకెళ్లే గురువుకు శరణాగతి చేసుకోవాలి. ఆ గురువు ఎలా ఉండాలి అన్నది కూడా ఇక్కడ చెప్తోంది భాగవతం. ప్రాపంచిక విషయాలను త్యజించి శాస్త్రాల సారాన్ని అర్థం చేసుకున్నవాడై సంపూర్ణంగా భగవంతుడిని ఆశ్రయించిన వాడై ఉండాలి గురువు. అలాంటి గురువును మనం ఆశ్రయించాలి. అలాంటి గురువులు కూడా వ్యాస పరంపరలో ఉన్నటువంటి ఈ మార్గాలలో ఉన్నారా లేదా అన్నది మనం ఒకసారి చూసుకోవాలి. వేదవ్యాసుడు వేదాలను విభజించిన తర్వాత, భాగవతంలో నుంచి మనం చెప్పుకుంటున్నాం, విభజించిన తర్వాత శిష్యులకు అప్పగించారు. ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్క శిష్యునికి అప్పగించడం, ఆ తర్వాత పురాణాలను మరొక శిష్యునికి అప్పగించడం. నేను మీకు అప్పగించినది మీ శిష్యులకు ప్రశిష్యులకు అప్పగించండి, అలా తరతరాలకు అందించడానికి ఈ జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్ళండి అని వేదవ్యాసుల వారు చెబితే అలా వేద విజ్ఞానము శాఖోపశాఖలుగా విస్తరిస్తూ వెళ్ళింది. భాగవతంలో ఉన్నది మనకి ఈ విషయం సుస్పష్టంగా. అయితే అండి, ఇలాంటి కార్యక్రమాన్ని చెయ్యాలంటే మానవ మాత్రుడి వల్ల సాధ్యం కాదు. అందుకే వ్యాసో నారాయణ స్వయం అన్నారు. ఆ పరమాత్మే వ్యాసునిలా అవతరించి తిరిగి ఈ జ్ఞానాన్ని క్రోడీకరించి సమన్వయం చేసి వేద వాంగ్మయాన్ని ఈ విధంగా లోకానికి అందించారు అని మనకు అర్థమవుతోంది. అంతేకాదండి, మరో విషయము, గురు పౌర్ణమి నుంచి మొదలుపెట్టి రాబోయే నాలుగు నెలల కాలం, అంటే మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీమన్నారాయణుడు క్షీరసాగరంలో శయనిస్తాడు, అంటే నిద్రిస్తాడు అని చెప్పి అంటారు. అంటే ఈ ఆషాఢ పౌర్ణమి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు వచ్చే ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యము అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా యతి సాంప్రదాయంలో ఉన్నవాళ్ళు, అది శంకర భగవత్పాదుల వారి సాంప్రదాయాలు కావచ్చు, అద్వైత సాంప్రదాయాలు, లేదు భగవద్ రామానుజుల వారి విశిష్టాద్వైత సాంప్రదాయం కావచ్చు, లేదు మధ్వాచార్యుల వారి ద్వైత సాంప్రదాయం కావచ్చు. యతీశ్వరులు ఉంటారు. వారి చేతిలో దండం ఉంటుంది చూడండి, ఏకదండం కానీ ద్విదండం కానీ త్రిదండం కానీ వారి వారి సాంప్రదాయాలను అనుసరించి యతులు వారు చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. మరికొంతమంది కూడా యతి సాంప్రదాయంలో లేనటువంటి సన్యాసులు సంతపురుషులు కూడా చాతుర్మాస వ్రతాన్ని ఈ రోజు నుంచి ఆరంభిస్తారు. అంటే గురు పౌర్ణమి రోజు ప్రారంభిస్తారు. నాలుగు నెలల పాటు కానీ లేదా కొంతమంది నాలుగు పక్షాల పాటు కానీ ఆచరించడం సాంప్రదాయంగా పెట్టుకుంటారు. ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆరంభించేటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మను, వేదవ్యాసుడిని పూజిస్తారు. అంతేకాకుండా వారి వారి ఆచార్య పరంపర ఉంటుంది కదా, ఆ ఆచార్య పరంపరను, భాష్యకారులను పూజించి ప్రారంభిస్తారు చాతుర్మాస దీక్షను. ఇలా కూడా గురు పౌర్ణమికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇదండి గురు పౌర్ణమి సందర్భంగా వ్యాస భగవానుడిని స్మరిస్తూ వారు ఈ లోకానికి చేసిన మంచిని స్మరిస్తూ నాలుగు విషయాలు మీతో పంచుకునే అవకాశం వచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ జై శ్రీమన్నారాయణ.